అండి నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ మహారాణి అండి. 1 కిలో చికెన్ తీసుకున్నాను. 1 కిలో 200 గ్రాములు. ఓకే, నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఓకే, ఫస్ట్ మనం ఇందులో ఏమేమి వేస్తాము ఫస్ట్ అవి చూస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, దీపలో కొంచెం పసుపు, అలాగే మన టేస్ట్ తగినంత సాల్ట్, కొంచెం ఇలాచి పొడి, అలాగే అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్లు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 6 వచ్చి పచ్చిమిర్చి ఇట్లా మధ్యలోకి చీలికలు చేసి వేస్తున్నాను. ఓకే, అలాగే ఆనియన్ వచ్చి నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను, ఇప్పుడే ఫ్రై చేశానండి. అల్లం పేస్ట్ కూడా నేను ఫ్రెష్గానే చేస్తున్నాను. ఫ్రై చేసిన ఆనియన్స్ ఇందులో నేను ఆనియన్ ఫ్రై చేస్తాను కదా, ఆయిల్ వేస్తున్నాను. ఇందులోనే కొంచెం మనం నెయ్యి వేసుకుందాము. కొంచెం అంటే కొంచెం, ఎక్కువ కాదు, చాలు. ఒక్క స్పూన్ మైన వేసాను, సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇది మనం కొద్దిసేపు పక్కన పెట్టేసి దీనికి మసాలా ఏమేమి యూజ్ చేస్తున్నా అది చూపిస్తాను. తర్వాత ఆ మసాలా కూడా వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం. మసాలా అనేది నేను ఫ్రెష్గా చేస్తున్నాను చూడండి. ఒక స్పూన్ వచ్చేసి కొబ్బరి తీసుకున్నా, ఒక 15 వరకు మిరియాలు, మరాఠీ మొగ్గ ఒకటి, కొంచెం జాజికాయ, 3 వచ్చేసి ఇవి తీసుకున్నానండి రోజు పూలు. తర్వాత వచ్చి ఒక 2 వచ్చేసి బిర్యానీ ఆకులు, జాపత్రి ఒకటి, స్టార్ ఫ్లోర్ వచ్చి 2, రాతి పువ్వు కొంచెము, గసగసాలు వచ్చి ఒక స్పూను, సోంపు వచ్చేసి ఒక హాఫ్ స్పూను, టీ స్పూను, దోసపప్పు వచ్చేసి ఒక స్పూన్ వరకు తీసుకున్నాను, ఒక 8 లవంగాలు తీసుకున్నాను, 2 ఇంచు చెక్క తీసుకున్నా. తర్వాత వచ్చేసి ఒక 15 వరకు బాదం, ఒక 10 వరకు కాజు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాజీరా, ఒక 2 స్పూన్లు వచ్చి ధనియాలు. ఓకే, ఇవన్నీ ఇవి వచ్చేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి మాత్రం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ బాదము, కాజు, బాదం, దోసపప్పు, గసగసాలు ఇవి మనం పచ్చిగానే మిక్సీ పట్టి వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి curry. ఒకసారి ఇలా చేసి చూడండి. ఓకే, ఇవన్నీ మనం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ మనం ధనియాలు వేసుకుందాము.
అన్నీ ఒకేసారి వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం, ఇంక్లూడింగ్ సోంపుతో కూడా. ఓన్లీ దోసపప్పు, గసగసాలు, కొబ్బరి, బాదం, కాజు అవి మాత్రం మిక్సీ పట్టుకుందాం. వాటర్ వేసుకొని ఇది పౌడర్ చేసుకొని వేసుకుందాం. చూసారు కదా ఎంత బాగుంటుందంటే curry మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, కంపల్సరీ నచ్చుతుంది మీకు. ఇది బగారా రైస్కైనా, పులావ్ రైస్కైనా, బిర్యానీ రైస్కైనా, దేనికైనా కూడా చాలా బాగుంటుంది. గులాబీ రేకులు వచ్చి నేను ఒక 3 తీసుకున్నానండి. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి మనకు ఫ్రై అయ్యేటప్పుడే మంచి ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. ఎక్కువ మనకు ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే చాలు. మంట అనేది మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, చాలు. ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ వేడి మీదనే మనకు కొంచెం ఫ్రై అయినట్టు అవుతుంది, సరిపోతుంది. ఓకే అండి, మసాలా కూడా నేను ప్రిపేర్ చేసేసాను చూడండి. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాము. మనం ఫ్రెష్గా చేసాం కదా, స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి, అంత బాగుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు కారం కూడా వేసుకుందాము. కారం ఇంటి దగ్గర నుంచి మా చెల్లెలు పంపించిందండి. చూసారు కదా ఎంత బాగుందో, ఎర్రగా ఉంది. ఓకే, 1.5 స్పూన్ వేసాను. అలాగే పెరుగు వేస్తాము, ఒక 3 స్పూన్లు వేసానండి పెరుగు, సరిపోతుంది. ఇందులోనే కాశ్మీరీ చిల్లీ కొంచెం వేసుకుందాము, కొంచెం కలర్ కోసము, ఏమి ఉండదండి, జస్ట్ కలర్ కోసం. ఓకే అండి, ఇప్పుడు మనం కాజు, బాదం, దోసపప్పు, కొబ్బరి, గసగసాలు మిక్సీ పట్టుకున్నది అది కూడా వేసేసుకుందాం పేస్ట్.
కొంచెం వాటర్ దీంట్లో అది వేసి అంతా మిక్స్ చేసేసుకొని పెట్టేస్తాము. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందామండి. మన మసాలాలు మొత్తం అన్నీ ఫ్రెష్గా వేసాం కాబట్టి స్మెల్ అయితే కలుపుతుంటే నెక్స్ట్ లెవెల్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది చపాతీకైనా, రోటీకైనా, రైస్ లేకైనా, బిర్యానీకైనా, బగారా రైస్కైనా, దేనికైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. బటర్ నాన్కైనా సూపర్ ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. మళ్ళీ ఇంకొకసారి మామూలు curry లేకుండా ఇదే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. దీనికి మనం స్మోక్ పెట్టుకోవాలి కంపల్సరీ. చికెన్ మహారాణి ఫస్ట్ మనం కుక్ చేయకముందే స్మోక్ పెట్టాలి, అప్పుడే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఓకే, ఇలా పెట్టేస్తాము. ఓకే అండి, ఇప్పుడు మనము సారీ మర్చిపోయాను నేను లెమన్ వేయకుండా. ఇప్పుడు లెమన్ పిండేస్తాము. కావాలంటే మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒక లెమన్ తీసుకొని పిండేసేయండి. ఇప్పుడు మనం స్మోక్ వచ్చేసి బటర్ వేస్తున్నాను. బటర్ వేసేసి ఇలాగే వదిలేద్దాం. ఓకే అండి, చూడండి మనకి ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో తీసిపోయి ఒక 3 అవర్స్ పెట్టేద్దాం. ఓకే, చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, నేను చేసిన తర్వాత చూపిస్తాను. అయిపోయింది, మనం స్మోకీ కూడా పెట్టేసాము, అయిపోయింది. ఓకే ఓకే అండి, చూస్తాము. ఇప్పుడు పెట్టేసాను పొయ్యి మీద, ఒక 3 అవర్స్ వరకు పెట్టాను నేను ఫ్రిడ్జ్లో. ఇప్పుడు కుక్ చేసుకుందాము. ఫస్ట్ ఒక 5 నిమిషాలు హైలో పెడదాము, తర్వాత సిమ్లో పెట్టి కుక్ చేసుకుందాము. ఓకే ఓకే అండి, చూస్తాము. చూడండి, ఒక 5 నిమిషాలు నేను హైలో పెట్టాను. ఇప్పుడు మనము సిమ్లోకి టర్న్ చేసుకుందాము.
దీంట్లో కసూరి మేతి మర్చిపోయాను నేను, సారీ. కొంచెం వేసుకుందాము. ఇలా మనం క్రష్ చేసి వేసుకుందాం. ఓకే, లైట్గా మిక్స్ చేసుకుందాము. ఓకే, ఇప్పుడు మూత పెట్టి వదిలేద్దాం. ఓకే అండి, చూస్తాము. అయిపోయిందండి మన curry. సిమ్లో పెట్టి కుక్ చేశాను నేను. ఆల్మోస్ట్ 25 మినిట్స్ పట్టింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అయిపోయిందండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.